Lok Sabha సమరానికి సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీలు శరవేగంగా ప్రణాళికలు రచిస్తున్నాయి. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి విజయఢంకా మోగించి అధికారంలోకి రావాలనే బలమైన లక్ష్యంతో ఉన్న బీజేపీ దేశంలోని పలు నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. దేశవ్యాప్తంగా బలహీనంగా నియోజకవర్గాలపైనే బీజేపీ దృష్టి సారించిందా? బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా తమ పార్టీని గెలిపించుకునేందుకు కాషాయ దళం ఇప్పటికే వ్యూహాలను సిద్ధం చేసిందా?
లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో కేంద్రంలోని అధికార బీజేపీ ఇప్పటికే లోక్సభ సమరానికి సన్నాహాలను ప్రారంభించింది. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకునేందుకు పదునైన వ్యూహాలను రచిస్తోంది. దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా ఎంపీ సీట్ల టార్గెట్తో ముందుకు వెళుతోంది కాషాయ దళం. ఈ సంఖ్యను చేజిక్కించుకోవాలంటే ముందుగా బలంగా ఉన్న స్థానాలను కాకుండా ఎక్కడైతే కాస్త వీక్గా ఉన్నామనే దానిపై ఫోకస్ పెట్టింది. దేశవ్యాప్తంగా పార్టీ బలహీనంగా ఉన్న పార్లమెంటు నియోజకవర్గాలపై బీజేపీ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఆయా నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు చెందిన నేతలకు కాషాయ పార్టీ జెండా కప్పేందుకు పెద్ద ఎత్తున చేరికలను మొదలుపెట్టేందుకు కమలనాథులు కసరత్తు మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఉత్తరాది రాష్ట్రాలతో పాటు దక్షిణాదిలోని కొన్ని రాష్ట్రాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టింది బీజేపీ. రానున్న లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లకు పైగా పార్లమెంటు స్థానాలను సాధించాలని కింది స్థాయి నేతలకు దిశానిర్దేశం చేసిన బీజేపీ అధిష్టానం అందుకు తగిన విధంగా ప్లాన్ చేస్తోంది. అయితే పార్టీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి సారించనున్నట్లు తెలుస్తోంది. గత కొన్ని నెలలుగా ఆయా పార్లమెంటు స్థానాల పరిధిలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పార్లమెంటు ప్రవాస యోజన కార్యక్రమాన్ని చేపట్టిన బీజేపీ ఈ నియోజకవర్గాల బాధ్యతలను కేంద్ర మంత్రులకు అప్పగించింది. వారు తమకు కేటాయించిన నియోజకవర్గాల్లో తరచుగా పర్యటనలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ ఇప్పటి వరకు గెలవని బలహీనంగా ఉన్న నూట అరవై నియోజకవర్గాలను గుర్తించింది. ఇందులో తెలంగాణవి కూడా పద్నాలుగు నియోజకవర్గాలున్నాయి. బీజేపీ తెలంగాణలో కూడా రిజర్వ్డ్ వీక్గా ఉన్న నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆ నియోజకవర్గాల్లో పార్టీ నుంచి బలమైన అభ్యర్థి లేకుంటే ఇతర పార్టీలో ఉన్న బలమైన వ్యక్తిని పార్టీలోకి తీసుకువచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తోంది. జాతీయ స్థాయిలో ఆయా నియోజకవర్గాల్లో పార్టీలోకి ఇతర నేతల చేరికల కోసం జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తౌడే నేతృత్వంలోని ఓ కమిటీని కూడా పార్టీ వేసిందని తెలుస్తోంది. ముఖ్యంగా తెలంగాణలోని వరంగల్, పెద్దపల్లి, జహీరాబాద్, నాగర్ కర్నూల్, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ లాంటి నియోజకవర్గాల్లో బలమైన నేతలను పార్టీలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. ప్రస్తుత ఎంపీలను, మాజీ ఎంపీలను ఆయా నియోజకవర్గాలలో మొత్తంగా ప్రభావం చూపే వ్యక్తులపై కమలం పార్టీ కన్నేసిందనే ప్రచారం జరుగుతోంది. అయితే తెలంగాణలో చేరికల కమిటీని ఆ పార్టీ రివైజ్ చేసింది. ఇప్పటికే ఒకరిద్దరు సిట్టింగ్ ఎంపీలు బీజేపీకి టచ్లో ఉన్నట్టు సమాచారం. ఇలా చేరికలతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను కూడా ముందుగానే ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కోచ్ లేకుండా పోటీలో దిగిన కాషాయ దళానికి ఆశించిన ఫలితాలు దక్కలేదు. దీంతో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణకు సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా చంద్రశేఖర్ను నియమించింది బీజేపీ అధిష్టానం. చాలా రోజులుగా ఖాళీగా ఉన్న ఆర్గనైజింగ్ సెక్రటరీ పోస్టును ఎట్టకేలకు బీజేపీ హైకమాండ్ భర్తీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో ఎదురైన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని సంస్థాగత కార్యదర్శి లేకపోతే ఎదురైన ఇబ్బందులను అధిగమించడానికి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. జాతీయ సంస్థాగత కార్యదర్శిగా చంద్రశేఖర్ ఎంత పవర్ఫుల్లో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సంస్థాగత కార్యదర్శి అంతే పవర్ఫుల్. ఇటీవల రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడానికి తెర వెనుక కీలకంగా పనిచేసిన చంద్రశేఖర్ను తెలంగాణ బాధ్యతలు అప్పగించారు. రాజస్థాన్ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా చంద్రశేఖర్ సక్సెస్ అయ్యారు. వసుంధరా రాజే లాంటి సీనియర్ నేతలను పార్టీలో సైలెంట్ చేసిన చంద్రశేఖర్ను తెలంగాణ బాధ్యతలు అప్పగించడంలో ఏదో ఆంతర్యం లేకపోలేదని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్కి చెందిన చంద్రశేఖర్ రాజకీయ నిర్ణయాల్లో కఠినంగా వ్యవహరిస్తారనే టాక్ ఉంది. గతంలో మంత్రి శ్రీనివాస్ తెలంగాణకు ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వర్తించారు. బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో సంజయ్ కుమార్కు మంత్రి శ్రీనివాస్కు పొసగలేదు. దీంతో మంత్రి శ్రీనివాస్ను పంజాబ్, హర్యానా సంస్థాగత కార్యదర్శిగా బదిలీ చేశారు. అప్పటి నుంచి కోచ్ లేకుండా తెలంగాణ బీజేపీ టీం అసెంబ్లీ ఎన్నికలను పూర్తి చేసింది. గత కొంతకాలంగా తెలంగాణలో బీజేపీ నేతల మధ్య అంతర్గత కలహాలతో పార్టీలో రచ్చ కొనసాగుతోంది. నేతల మధ్య సమన్వయలేమి స్పష్టంగా కనిపిస్తోందని భావిస్తోన్న పార్టీ అధిష్టానం ఈ సమస్యను అధిగమించి అత్యధిక పార్లమెంటు సీట్లను సాధించడం కోసం తెలంగాణ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా చంద్రశేఖర్ను నియమించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో బీజేపీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టి ఆయా సీట్లలో కూడా బీజేపీని గెలిపించేందుకు పార్టీ శ్రేణులను సమాయత్తం చేసే దిశగా పార్టీ అధిష్టానం శరవేగంగా కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగానే తెలంగాణ బాధ్యతలను చంద్రశేఖర్కు అప్పగించడంతో పాటు లోక్సభ ఎన్నికలకు వీలైనంత త్వరగా సిద్ధంగా మారేలా ప్రణాళికలను సైతం రచిస్తోంది. అయితే లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే బీజేపీకి తెలంగాణ కాస్త చెప్పుకోదగ్గ సీట్లే వస్తాయనే విశ్లేషణల నేపథ్యంలో బీజేపీ ఈసారి తెలంగాణపై మరింత ఫోకస్ పెట్టడంతో ఈసారి తెలంగాణలో మూడు ప్రధాన పార్టీల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలే కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో కంటే కాస్త మెరుగైన ప్రదర్శన చేసిన బీజేపీ రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఏ మేరకు సీట్లను సాధిస్తుందనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది.
రానున్న లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా ఎంపీ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న బీజేపీ అందుకోసం ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ముఖ్యంగా బలహీనంగా ఉన్న చోట్ల పార్టీని బలోపేతం చేసి మరిన్ని స్థానాల్లో విజయం సాధించేందుకు తమ శాయశక్తులా ప్రయత్నిస్తోంది.